Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే చిన్ని మధు ఏ చిన్ని అన్న నిజం తెలుసుకోబోతున్నాడు మహి. ఇక మహి ఏ మ్యాడీ, మ్యాడీ ఏ మహి అని తెలుసుకోబోతున్న చిన్ని. ఇక అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే ఇక మధు అయితే రెడీ చేసి ఇక తీసుకువస్తారు. అప్పుడే ఇక వాళ్ళు చూసి చాలా సంతోషంతో లక్షణంగా ఉంది అమ్మాయి అని అంటూ ఉంటారు. వెంటనే ఇక నిశ్చితార్థం ప్రారంభిద్దాము, ముహూర్త గడియలు వెళ్ళిపోతున్నాయి అని పూజారి గారు అంటూ ఉంటాడు. వెంటనే ఇక తాంబూలాలు మార్చేసుకోండి అని ఇక చెప్పగానే ఇక తాంబూలాలు మార్చేసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఇక నేను ఇన్ని పెళ్లి ముహూర్తాలు పెట్టాను కానీ ఈ దివ్యమైన ముహూర్తాన్ని ఏ రోజు చూడలేదు. నిశ్చితార్థం చేసిన రెండు రోజులకే పెళ్లి జరగడం నా భవిష్యత్తులో ఇది మొదటిసారి అనుకుంటా అని ఇక పూజారి గారు అనగానే ఇటు మధు ఫ్యామిలీ మొత్తం ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటి రెండు రోజులేంటి అని అంటూ ఉంటారు. అవునమ్మా, నా కొడుకు సింగపూర్ వెళ్ళాలి కదా, అందుకనే తొందరగా పెళ్లి జరిపించేసి ఇద్దరిని పంపించేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. తన చదువు తను చదివిపిస్తానన్నాడు అని ఇక అనగానే మధు మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అటు మ్యాడీని గుర్తుకు చేసుకుంటూ చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఇక నీకు ఈ పెళ్ళి ఇష్టమే కదమ్మా అని అడుగుతూ ఉంటారు పెళ్ళి వాళ్ళు. వెంటనే ఇక మా నాన్న ఇష్టమే నా ఇష్టం అని చెప్పాను కదా అని ఇక మధు చెప్తుంది. వెంటనే ఇక పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోండి అని ఇక పూజారి గారు అనగానే ఇక అందరి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటారు. ఇక తీర్చుకున్నాక పాపం మధు మాత్రం చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఇక రెండు రోజులలో పెళ్ళి జరిగిపోతుంది, మ్యాడీకి నా ప్రేమ గురించి చెప్పలేకపోతున్నా అని ఇక చాలా కుమిలిపోతూ ఉంటుంది మధు అయితే. ఎలాగైనా మ్యాడీకి చెప్పాలనుకున్నా కానీ నా పెళ్ళి జరిగిపోతుంది ఇక అనుకుంటూ ఉంటుంది మధు అయితే. ఇక వెంటనే అక్క నువ్వు కాలేజీకి వెళ్ళాలన్నా కాలేజీకి వెళ్తానన్నావు కదక్క, ఈరోజు ఏదో ఇంపార్టెంట్ ఏదో ఉందని చెప్పావు కదా అని ఇక చంటి అయితే అంటూ ఉంటాడు మధుతో అయితే. ఇక మధు అయితే అవును నేను వెళ్ళాలి అని ఇక అనగానే వెంటనే ఇక అక్కడున్న తన కాబోయే భర్త మాత్రం ఇక నేను డ్రాప్ చేస్తాను నువ్వురా అని ఇక అంటూ ఉంటాడు. లేదు నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అని ఇక అనగానే ఇక నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుని రా, నేను అప్పటి వరకే ఉంటాను. ఇక అయినా మీ ఇద్దరికి నిశ్చితార్థం అయిపోయిందంటే సగం పెళ్ళి జరిగిపోయినట్లే, కాబట్టి మీరిద్దరూ ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని ఇక అంటూ ఉంటారు. ఇక మధు అయితే సరే అని తను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తుంది. ఇక మధునైతే తన కాబోయే భర్త కాలేజీలో డ్రాప్ చేయడానికి ఇక తీసుకైతే తీసుకు వెళ్తాడు. ఇక ఇది ఇట్లుండగా మహి అయితే ఇక చిన్నప్పుడు చిన్ని కోసం ఎలాగైనా చిన్ని నాకు కనిపించాలి అని ఇక అనుకుంటాడు కదా. వెంటనే చిన్ని కోసం నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. చిన్ని చిన్నప్పుడు బటర్ఫ్లై డ్రాయింగ్ వేసింది కదా, ఇక అది గుర్తుకు వచ్చి వెంటనే ఆ డ్రాయింగ్ని పేపర్కి ఇవ్వమని చెప్తాడు తన ఫ్రెండ్ సలహా అయితే. వెంటనే ఇక మహి అయితే ఇక మ్యాడీ ఇక పేపర్లో ప్రకటన అయితే వేయిస్తారు డ్రాయింగ్ని. వెంటనే ఇక ఆ డ్రాయింగ్ ఎలాగైనా దీన్ని చూసి వెంటనే చిన్ని ఎక్కడున్నా నాకు ఫోన్ చేయాలి, చిన్ని నాకు కనిపించాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు మహి అయితే. వెంటనే ఆ పేపర్ని చూసి ఇక వాళ్ళమ్మ నాగవల్లి అయితే చాలా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ డ్రాయింగ్ చిన్నప్పుడు చిన్ని వేసిన డ్రాయింగ్ కదా, ఎందుకు వీడు తన ఫోన్ నెంబర్ పెట్టి తనకి ఫోన్ చేయమని చెప్పాడు అని ఇక నాగవల్లి అయితే చాలా కోపంతో నిల్చుంటుంది. అప్పుడే అక్కడికి దేవా వస్తాడు. ఏంటి నాగవల్లి, ఏం జరిగింది, ఎందుకు అలా చూస్తున్నావు అని అనగానే, చూడండి వీడు ఇంకా చిన్ని మర్చిపోలేదు, ఇంకా చిన్ని గురించే ఆలోచిస్తున్నాడు, ఇక ఇదిగో చూడండి పేపర్లో అని ఇక వెంటనే బటర్ఫ్లై డ్రాయింగ్ అయితే దేవాకి చూపిస్తుంది. వెంటనే దేవా అది చూసి షాక్ అయిపోతాడు. వెంటనే అక్కడికి ఇక మహి వస్తాడు. మహి రాగానే, ఏంట్రా ఏం చేస్తున్నావు, నీకు తెలుస్తుందా ఈ డ్రాయింగ్ ఏంటి, నువ్వు ఇలా నెంబర్ ఇచ్చి ఫోన్ చేయడం ఏంటి, ఇంకా పది సంవత్సరాల క్రితం తప్పిపోయిన నీ చిన్ని ఇప్పుడు ఎలా వస్తుందిరా, ఇప్పుడు రాదు, నువ్వు ఇక తన గురించి ఆశ వదిలేసుకో, ఇక తన గురించి ఆలోచించకు అని దేవా అంటూ ఉంటాడు. లేదు నాన్న, నేను ఖచ్చితంగా చిన్ని నా కోసం వస్తుంది, నేను చిన్ని కోసం ఎదురు చూస్తున్నాను, నాకు చిన్ని కావాలి, చిన్ని ఖచ్చితంగా ఈ ప్రకటన ద్వారా నాకు ఎదురు పడుతుంది అని ఇక అంటూ ఉంటాడు మహి అయితే. అప్పుడే ఇక వెంటనే, బావా చిన్ని కోసం ఆలోచించకు బావా, నీకోసం నేనున్నాను, అందుకనే నీకోసం ఎదురు చూస్తున్నాను బావా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వెంటనే, నువ్వు నోర్ముయ్, నేను నీ కోసం నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేను కదా, నా మీద ఆశ వదిలేసుకో, నా మీద ఆశ పెట్టుకోకు అని ఇక కసురుతూ ఉంటాడు మహి అయితే. వెంటనే ఇక నువ్వేమీ బాధపడకమ్మా, వాడు చిన్ని చిన్ని అంటున్నాడు, కానీ ఆ చిన్ని వానికి కనిపించకుండా నేను చేస్తాను కదా, ఖచ్చితంగా నీ మెడలో తాళి కట్టేలా నేను చేస్తాను అని ఇక చెప్తూ ఉంటుంది దేవ నాగవల్లి అయితే. ఇక చిన్ని కోసం ఎదురు చూస్తూ ఇక పేపర్ ప్రకటన ఇస్తాడు కదా మహి అయితే. వెంటనే ఇక కాలేజీకి వెళ్ళిన చిన్ని అయితే వెంటనే అక్కడున్న పేపర్ని చూస్తుంది. ఇక పేపర్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇది నేను చిన్నప్పుడు వేసిన డ్రాయింగ్ కదా, పేపర్లో రావడం ఏంటి అని ఇక అనుకుంటూ ఉంటుంది మధు అయితే. ఇక ఇదేంటి, ఈ ప్రకటన ఎవరిచ్చారు, ఈ బొమ్మ గీసిన వారు తెలిస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయమని చెప్పారు కదా అని ఇక వెంటనే ఇక చిన్ని అయితే ఇంకా మధు అయితే వెంటనే ఆ నెంబర్కి ఫోన్ చేస్తుంది. వెంటనే ఇక ఆ నెంబర్కి ఫోన్ చేయగానే వెంటనే అక్కడున్న మహి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పండి చిన్నియే కదా అని అంటూ ఉంటాడు. వెంటనే ఇక మధు షాక్ అయిపోతుంది. చిన్ని ఏంటి అని ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక నేను మహిని, నేను మహిని చిన్ని, నువ్వు ఈ డ్రాయింగ్ చూసి నాకు ఫోన్ చేసావని నాకు తెలుసు చిన్ని అని ఇక అంటూ ఉంటాడు. ఇక ఈ డ్రాయింగ్ నీకెలా తెలుసు అని అనగానే, నా చిన్నప్పుడు చిన్ని ఈ డ్రాయింగ్ ఎక్కువగా వేసేది, తనకు ఇష్టమైన డ్రాయింగ్ ఇదే, అందుకనే నా చిన్ని కనిపించాలని నా చిన్ని కోసం నేను ఈ పేపర్ ప్రకటన వేశాను, ఇక ఖచ్చితంగా నువ్వు చిన్నివే కదా అని ఇక మహి అంటూ ఉంటాడు. అవును నేను చిన్నినే, నేను చిన్నప్పుడు వేసిన డ్రాయింగ్ కనిపించి నీకు ఈ నెంబర్కి ఫోన్ చేశాను, నువ్వు మహివా అని అంటూ ఉంటుంది మధు అయితే. వెంటనే ఇక అవును నేను మహినే, ఎక్కడున్నావు చిన్ని, నీ కోసం నేను ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా, నీ కోసం కళ్ళు కాయలు కాసి ఎలా చూస్తున్నాను, ఏదో ఒకరోజు నువ్వు నా దగ్గరికి వస్తావని అనుకుంటున్నాను, అందుకనే ఇన్ని రోజులు నీ కోసం ఎదురు చూస్తున్నాను చిన్ని. చిన్ని నేను ఇక ఎప్పటికీ కలవలేనేమో అనుకున్నాను, కానీ ఈ పేపర్ ప్రకటన ద్వారా నువ్వు నాకు దొరికిపోతున్నావు అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటాడు. వెంటనే నేను ఎక్కడికి రావాలో చెప్పు, అక్కడికి వస్తాను చిన్ని అని ఇక అంటూ ఉంటాడు మహి అయితే. వెంటనే ఇక నేను ఇక ఇక్కడ ఉన్నాను అని అడ్రస్ చెప్తుంది చిన్ని అయితే. వెంటనే ఇక మధు చెప్పిన అడ్రస్కి అయితే మహి వెళ్తాడు. వెంటనే మహి అయితే ఇక చిన్ని కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. వెంటనే ఇక మధు మాత్రం ఇక మహియే ఇక మ్యాడీయే మహి అని తెలియదు కదా, ఇక తను కూడా మహి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదేంటి నా చిన్నప్పుడు మహి ఇప్పుడు కనిపించడం లేదేంటి, తను వస్తానని చెప్పాడు కదా, మరొకసారి ఫోన్ చేద్దాం ఆ నెంబర్కి అని వెంటనే చిన్ని అయితే మళ్ళీ ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తుంది. వెంటనే మ్యాడీ ఫోన్ లిఫ్ట్ చేయడంతో మ్యాడీ అని ఇక అంటూ ఉంటుంది చిన్ని అయితే. ఏంటి మధు నువ్వు ఫోన్ చేస్తున్నావా అని అనగానే, అవును నేనే చిన్నప్పుడు చిన్నిని, నువ్వే మహి కదా అని ఇక అంటూ ఉంటుంది చిన్ని అయితే. ఇక మ్యాడీ అయితే ఒక్కసారే షాక్ అయిపోతాడు. అవును మధు నేనే మహిని, నువ్వే నా చిన్ని, ఇన్ని రోజులు నా చిన్న కళ్ళ ముందు పెట్టుకొని నేను అందరి అందరినీ అందరి కోసం వెతుకుతూ ఉన్నాను, ఎక్కడెక్కడో వెతికాను, నీ కోసం నేను వెతకని చోటు లేదు, నువ్వు ఎప్పుడో ఒకరోజు నా దగ్గరికి వస్తావని అనుకున్నాను, కానీ నువ్వే నా చిన్నివని తెలుసుకోలేకపోయాను చిన్ని ఇక అని చాలా సంతోషంతో ఇక మహి అయితే చిన్నిని కౌగిలించుకుంటాడు. వెంటనే చిన్ని ఇక ఎప్పటికీ మనం విడిపోకూడదు, పది సంవత్సరాల క్రితం విడిపోయి ఇన్ని రోజులు మనకి దూరం అయి ఇంకా దూరం అయిపోయాము, కానీ ఇప్పుడు మాత్రం మన ఇద్దరం ఎప్పటికీ కలిసే ఉండాలి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను చిన్ని, నేను చిన్నప్పటి నుంచి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను కాబట్టి నేను ప్రేమిస్తున్నాను చిన్ని, ఇప్పుడు నువ్వు నాతోనే ఉండిపోవాలి, ఇక ఇన్ని రోజులు నువ్వే చిన్నివని తెలుసుకోపోయా తెలుసుకోలేకపోయాను అని ఇక అంటూ ఉంటుంది ఉంటాడు ఇక మహి అయితే. అవును చిన్ని, నీకు చిన్నప్పుడు నీ తల్లిదండ్రులు దూరం అయిపోయారు కదా, నువ్వు ఎలా ఇప్పుడు నీకు వీళ్ళు తల్లిదండ్రులు ఎలా అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మధు అయితే, అవును మహి, నాకు తల్లిదండ్రులు దూరమైన తర్వాత వీళ్ళే తల్లిదండ్రులు అయ్యారు, నేను ఒంటరిగా ఉన్న నన్ను చేరదీచారు, నన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నారు, కానీ ఇప్పుడు మనిద్దరికీ దూరం పెరిగిపోయింది మహి, ఇప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నావు, కానీ నాకు పెళ్ళి జ ఈ పెళ్ళి కుదిరిపోయింది, ఇప్పుడు నాకు ఇక నిశ్చితార్థం కూడా జరిగిపోయింది. ఇక మనిద్దరం ప్రేమ ప్రేమ ఈ పెళ్ళి ఇక నువ్వు మర్చిపోవాలి అని ఇక అంటూ చిన్ని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి చిన్ని, ఏం మాట్లాడుతున్నావు, నీకు పెళ్ళి కుదరడం ఏంటి అని అంటూ ఉంటాడు మహి అయితే. అవును, నిజంగానే నాకు పెళ్ళి కుదిరింది. ఇక రెండు రోజులలో నా పెళ్ళి. ఈ పెళ్ళి చేసుకోకపోతే నా తల్లిదండ్రులు చాలా బాధపడతారు. వాళ్ళు బాధపడుతుంటే నేను చూడలేను. కాబట్టి నేను పెళ్ళి చేసుకోక తప్పదు అని ఇక వెంటనే మధు చెప్తుంది. వెంటనే ఇక మహి అయితే షాక్ అయిపోతాడు. లేదు మధు, నేను నేను ఈ పెళ్ళి జరగనివ్వను. నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను. నా చిన్నప్పుడు చిన్ని కోసం ఎదురు చూస్తున్నాను. కాబట్టి నేను ఎప్పటికీ నిన్ను వదులుకోను చిన్ని. ఇప్పుడే నీ మెడలో తాళి కడతాను అని ఇక మహి అయితే వెంటనే మధు మెడలో తాళి కడతాడు. వెంటనే మధు ఆ తాళిబొట్టు చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే చిన్ని, నువ్వు నువ్వు నా మా ఇంటికే రావాలి, ఇప్పుడు నా వెంట రావాలి అని ఇక మహి అయితే మధుని తీసుకొని తిరిగి తన ఇంట్లో అడుగు పెడతా. ఇక మహి అయితే మధుని తీసుకొని తన ఇంటికి తీసుకువెళ్తాడు. వెంటనే అది చూసిన నాగవల్లి, శ్రీయ, దేవ షాక్ అయిపోతారు. ఏంట్రా, ఎందుకు మధుని ఇంటికి తీసుకొచ్చావు అని అంటూ ఉంటాడు. తను మధు కాదమ్మా, ఇక తను నా చిన్నప్పటి చిన్ని. నా చిన్ని కనిపించదని చెప్పారు కదా, నా చిన్ని కనిపించింది. నా చిన్నిని ఇప్పుడు నేను ఇంటికి తీసుకువచ్చాను. మామూలుగా కాదు, తాళి కట్టి మరీ తీసుకువచ్చాను. ఇక నా ఇక నాపై ఆలోచనలు శ్రీయ వదులుకోమని చెప్పు. నా చిన్ని కనిపించేంత వరకే, ఇక కనిపించకపోతే శ్రీయ మెడలో తాళి కట్టాలని చెప్పారు కదా, నేను ఎప్పటికీ ఇక తన మెడలో తాళి కట్టలేను, ఎందుకంటే నా చిన్ని మెడలో తాళి కట్టాను అని ఇక మధు అయితే మహి అయితే ఇక నాగవల్లికి, దేవాకి, శ్రీయకైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. ఈ విధంగానైతే ఇక చిన్ని ఇక చిన్నినే మధుయే చిన్ని అన్న నిజమైతే మహి తెలుసుకుంటాడు. మహియే మ్యాడీయే మహి అన్న నిజం కూడా ఇక మధు కూడా తెలుసుకుంటుంది. ఈ విధంగానైతే పేపర్ ప్రకటన ద్వారా ఇక చిన్నప్పుడు వాళ్ళిద్దరు స్నేహితులన్న నిజమైతే తెలిసిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.